అప్కమింగ్ ఎపిసోడ్స్ నోటిఫికేషన్ కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇక చామంతి చామంతి వాళ్ళమ్మ మణిహారాన్ని తీసుకుని బయటికి వస్తూ ఉంటే ప్రేమ్ వాళ్ళకి ఎదురు పడతారు. మీరు ఏం చేస్తున్నారో నాకు తెలియదు అనుకుంటున్నారా? కానీ మీరేమేం చేస్తున్నారో మొత్తం కూడా నాకు తెలుసు అని ప్రేమ్ అంటూ ఉండగానే చామంతి చామంతి వాళ్ళమ్మ చాలా టెన్షన్ పడిపోతూ అదేంటంటే అని ఎక్స్ప్లెయిన్ చేయబోతూ ఉంటే, వద్దు, మీరు నాకు ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయొద్దు, అమ్మగారిని పిలవమంటారా అని బెదిరించేసరికి వద్దు డ్రైవర్ బాబు వద్దు అని నిజంగానే పిలుస్తాడేమో అన్న భయంతో వాళ్ళు వణికిపోతూ ఉంటారు. మరిక నన్ను ఏం చేయమంటారు? మీకు అమ్మగారి గురించి బాగా తెలుసు, తెలిసి కూడా మీరు ఇంట్లో నుంచి పారిపోవాలి అని ట్రై చేస్తున్నారు అంటే మీకు ఎంత ధైర్యం? ఆవిడ ఒకసారి ఆర్డర్ వేసిన తర్వాత కూడా మీరిలా దొంగతనంగా బయలుదేరారు అంటే మిమ్మల్ని ఏమనాలి అని ప్రేమ్ అంటూ ఉంటే మణిహారం గురించి ప్రేమ్కి తెలియలేదు అన్న ఆనందంలో చామంతి చామంతి వాళ్ళమ్మ ఫేస్లు ఆ హ్యాపీగా మారిపోతాయి. ఏదో నేను చూశాను కాబట్టి మీరు బ్రతికిపోయారు, అదే అమ్మగారు చూసుంటే మీ పని ఏమై ఉండేది? అయినా మీకు ఈ ఇంట్లో ఏం తక్కువ అయ్యింది? అమ్మగారికి కాసంత కోపం ఎక్కువ, అప్పుడప్పుడు కోపం వచ్చినప్పుడు తిడుతూ ఉంటారు అంతే. కానీ తిండికి గాని మీరు ఉండడానికి రూమ్ కానీ ఏవి కూడా తక్కువ కాలేదు కదా. అయినా కూడా మీరు ఇలా అర్ధరాత్రి పూట ఇల్లు వదిలేసి వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డారు. ఇప్పటి వరకు చేసిన ప్రయత్నాలు చాలు, ఇక పైన ఏ ప్రయత్నాలు కూడా చెయ్యకండి, వెళ్ళి పడుకోండి అని ప్రేమ అనేసరికి అలాగే డ్రైవర్ బాబు అని అనుకుంటూ చామంతి చామంతి వాళ్ళమ్మ సైలెంట్ గా అక్కడి నుంచి రూమ్ లోకి వెళ్ళిపోతారు. ఇక రూమ్ లో చామంతి మణిహారాన్ని చూసుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటుంది. రాణివారు తన చేతుల గుండా నాకిచ్చిన హారమమ్మా, ఇది ఎక్కడైనా మిస్ అయ్యింది అంటే ఇంకేమైనా ఉందా? అసలే రాణివారు దీన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకునేవారు అని హారాన్ని గుండెలకు హత్తుకొని మరీ ఆనందపడుతూ ఉంటుంది. ఇక తరువాత గార్డెన్ లో ప్రేము కట్టలన్నీ పేర్చుకుని క్యాంప్ ఫైర్ వేయడానికి రెడీగా ఉంటే అతను ఏం చేస్తున్నాడో తెలియక చామంతి అక్కడికి వచ్చి అడుగుతుంది, నేను క్యాంప్ ఫైర్ వేసుకోవాలి, కొంచెం కిరోసిన్ తెస్తావా అంటే చామంతి తీసుకుని వస్తుంది. తర్వాత దాని మీద కిరోసిన్ పోసి అతను ఆ కట్టల్ని అంటించగానే మంట భగ్గుమని వస్తుంది. ఆ మంటను చూసే వరకు చామంతి చాలా భయపడిపోతుంది. ఎందుకంటే ఆ మంటలలో రాణివారు రాజావారు కాలిపోతున్నట్టుగా తనకి ఇమాజినేషన్ కలుగుతూ ఉంటుంది. మంట మంట కాలిపోతున్నారు, మంట మంట అంటూ చామ్ చాలా టెన్షన్ పడుతూ కళ్ళు మూసుకుంటుంది. ఏమైంది చామ్ అని ప్రేమ్ దగ్గరికి వెళ్ళగానే చామంతి ప్రేమ్ని గట్టిగా కౌగిలించుకొని మంట మంట కాలిపోతుంది అని చెప్పేసి అరుస్తూ ఉంటే ప్రేమ్ తనని ఓదార్చి అక్కడ ఒక సోఫాలో కూర్చోపెడతాడు. చామంతి మాత్రం కళ్ళు మూసుకునే ఉంటుంది. ప్రేమ్ చామంతి ఆ మంటను చూసి భయపడుతుంది అని గమనించి వాటర్ని తీసుకుని వచ్చేసి మంటల మీద పోసి మంటలని ఆర్పేస్తాడు. చామ్, ఇక కళ్ళు తెరువు, నువ్వు టెన్షన్ పడకు, ఇక్కడ మంటలన్నీ ఆర్పేశాను, నీకేమీ కాదు, రిలాక్స్ గా కళ్ళు తెరువు అని ప్రేమ్ ఓదారుస్తూ అంటూ ఉంటే చామంతి కళ్ళు తెరుస్తుంది. అదేంటి చామ్, మంటలు చూడగానే అలా అరిచేశావేంటి అని ప్రేమ్ అడగగానే ఏమీ లేదు, మంటల్ని చూస్తే నాకు చాలా భయం అని చామంతి అంటుంది. అయినా బయట కట్టెల పొయ్యి పెట్టి మరీ నువ్వు వంట చేశావు కదా, అప్పుడు కూడా మంటే కదా వచ్చింది. ఆ మంటలు చూస్తే రాని భయం ఈ మంటలను చూస్తే ఎందుకొచ్చింది అని ప్రేమ అనగానే, ఆ మంటలు వేరు ఈ మంటలు వేరు డ్రైవర్ బాబు, ఆ మంటలు వండుకోవడానికి చిన్నగా ఉంటాయి, ఇవి భగభగమంటున్నాయి వేరు అని చామంతి అనగానే, అలా ఎలా వేరవుతుంది, మంటలు ఎప్పుడు కూడా ఒకటే కదా అని ప్రేమ అడుగుతాడు. నేను ఇప్పుడు ఏమీ చెప్పలేను బాబు, నన్ను వదిలేయండి. చెప్పినా నీకు అర్థం కాదులే డ్రైవర్ బాబు అని చామంతి అనేసరికి, సరేలే అయితే రిలాక్స్, నేను ఒక విషయం అడుగుతాను చెప్పు. మొన్న నేను నిన్ను కౌగిలించుకున్నాను అని చెప్పి నువ్వు నన్ను కొట్టావు కదా, మరి ఇప్పుడు కూడా నేను నిన్ను కొట్టాలా అని ప్రేమ్ అనేసరికి చామంతికి తను హగ్ చేసుకున్న విషయం గుర్తుకు వస్తుంది. అంటే అంటే మొన్న మీరు నన్ను హగ్ చేసుకున్నారు కదా, ఈరోజు నేను మిమ్మల్ని హగ్ చేసుకున్నాను, దానికి దీనికి చెల్లు, అంటే దానికి దీనికి చెల్లు అయిపోయిందనమాట అని కంగారు పడుతూ చెప్పి తన ముఖానికి చేతులు అడ్డం పెట్టుకుని అయ్యో అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మరుసటి రోజు రథసప్తమి కావడంతోటి పొద్దున్నే మూడున్నరకు చామంతి వాళ్ళ అలారం పెట్టుకుని తల్లి కూతుర్లు ఇద్దరూ కూడా లేచి రెడీ అయ్యి రమాదేవి వాళ్ళ ఇంట్లో ఉన్న పూజ గదిలోకి వెళ్లి మణిహారాన్ని అక్కడ పెట్టి రథసప్తమి పూజ చేస్తారు. ఇక చామంతి చామంతి వాళ్ళమ్మ పూజ గదిలో హారాన్ని ఆంజనేయ స్వామి పాదాల దగ్గర ఉంచేసి, స్వామి, మా రాజావారు రాణివారు ఈ లోకంలో లేరు, వారి తరపున మేమే పూజ చేస్తున్నాం. వాళ్ళు ఏ లోకాలో ఉన్నా సరే వాళ్ళ ఆత్మలకు శాంతి కలిగించేలా చెయ్యి స్వామి. అలాగే వాళ్ళ వారసులు ఈ భూమి మీద ఎక్కడున్నా సరే వాళ్ళు చల్లగా సుఖశాంతులతో ఉండేలా చూడు స్వామి అని వాళ్ళు పూజ కంప్లీట్ చేసేలోపు సూర్యభగవానుడు ఉదయిస్తాడు. ఆ సూర్యకిరణాలు ఆ మణిహారం మీద పడగానే ఎంతో తేజోవంతమైన కాంతి మొత్తం ఆ గది నిండా ప్రసరిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఆ కాంతి ఇంట్లో ఉండే వైట్ లైట్స్, పెద్ద పెద్ద డిజైన్స్ లైట్స్ మీద కూడా ఫోకస్ పడేసి రిఫ్లెక్షన్ రావడంతో అవి కూడా చాలా కాంతివంతంగా కనిపిస్తూ ఉంటాయి. తెల్లారడంతో రమాదేవి కూడా హాల్లో కూర్చుని టీ తాగుతూ ఉంటుంది. టీ తాగుతున్న రమాదేవికి టేబుల్ మీద ఉన్న వైట్ కలర్ వైట్ కలర్ ల్యాంపులో కాంతి రిఫ్లెక్షన్ కనిపిస్తూ ఉంటుంది. పైకి చూస్తే పైన కూడా రిఫ్లెక్షన్ కనిపిస్తుంది. ఏంటిది చాలా వింతగా అనిపిస్తుంది అని చెప్పేసి తను స్పీడ్గా పైకి వెళ్తుంది. తను స్పీడ్గా పైకి వెళ్లడం వలన మెట్ల మీద శబ్దం వినిపించడంతో చామంతి అలర్ట్ అయిపోయి ఆ మణిహారం మీద అన్ని కూడా పూలు కప్పేసి కర్టెన్ వేసేసి వాళ్ళమ్మనేమో బండలు తుడుస్తున్నట్టుగా తను పూజ గదిని శుభ్రం చేస్తున్నట్టుగా కవరింగిస్తారు. మీరిద్దరూ ఇక్కడేం చేస్తున్నారు అని అడిగితే, ఈ రోజు పూజ ఉంది కదమ్మగారు, అందుకే పూజ గదిని శుభ్రం చేద్దామని మేమిద్దరం ఇక్కడికి వచ్చాము అని చామంతి అంటుంది. మరి ఇంతకుముందు ఈ గదిలో నుంచి వచ్చిన లైట్లు ఎక్కడి నుంచి వచ్చాయి చెప్పండి అని గట్టిగా రమాదేవి అడిగేసరికి చామంతికి ఏం చెప్పాలో అర్థం కాక భయపడుతూ ఉంటుంది.
అంతలో ఆంజనేయ స్వామి పాదాల దగ్గర ఒక స్ఫటికమణి కనిపిస్తుంది. అమ్మగారు, ఆ స్ఫటికమణిని చూశారు కదా, ఆ మణిలో నుంచి ఆ కాంతి వచ్చింది. ఏంటి నువ్వు చెప్పేది? దానికి వెలుగు తాకితే ఇంద్రధనుసు లాంటి కాంతి రావడమేంటి? ఇప్పటి వరకు వచ్చినట్టు లైట్ ఎప్పుడూ రాలేదు అని రమాదేవి అనేసరికి, లేదమ్మగారు, స్ఫటికమణి మీద కూడా లైట్ పడ్డప్పుడు ఇంద్రధనుసు లాంటి కాంతి వస్తుంది, కావాలంటే నేను చూపిస్తాను ఉండండి అని చెప్పేసి ఆ స్ఫటికమణిని తీసుకుని మణిహారానికి సూర్యునికి మధ్యలో కాంతిరేఖ వచ్చే దగ్గర ఆ స్ఫటికమణిని పెడుతుంది. మణిహారం నుంచి వచ్చిన వెలుగు ఆ స్ఫటికమణి మీద కూడా పడి ఇంద్రధనుసు లాంటి కాంతి ఆ రూమ్ నిండా నిండుకొని ఉంటుంది. ఇదిగోండమ్మా వస్తున్నాయి కదా, ఇదేనమ్మా మీరు చూసింది అని చామంతి అనగానే, అలా కూడా వస్తాయా అని రమాదేవి ఆలోచనలో పడుతూ దేవుని వైపు చూసేసరికి అక్కడ దీపాలు వెలిగించి ఉంటాయి. చిక్కుడుగాయలతో రథాన్ని చేసి కూడా పూజ చేసినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. మరి మీరు ఇప్పుడే గదిని శుభ్రం చేయడానికి వస్తే ఇక్కడ ఈ పూజ చేసింది ఎవరు? ఆ చిక్కుడుగాయలతో రథాన్ని చేసిందెవరు? దేవుడి దగ్గర శుభ్రంగా ఉంచింది ఎవరు? ఇదంతా చేసింది ఎవరు చెప్పండి అని గట్టిగా రమాదేవి అనేసరికి చామంతి చామంతి వాళ్ళమ్మ వణికిపోతూ ఉంటారు. ఇంతలో వెనకాల నుండి హర్షవర్ధన్ వచ్చి, నేనే చేశాను, నీకంటే ఎలాగో పూజల మీద భయం లేదు, కానీ ఈరోజు రథసప్తమి, నిన్న అమ్మ చెప్పింది కదా రథసప్తమి విశిష్టత ఏంటో, అందుకే నేనే నీకంటే ముందు లేచి ఆ పూజను చేశాను, నువ్వు కూడా వచ్చి నా పక్కన కూర్చున్నావు అంటే మనం ఇద్దరం కలిసి మళ్ళీ పూజ చేయొచ్చు అని హర్షవర్ధన్ అనేసరికి, నువ్వు చేశావా, మీరు చేశారా అంటూ రమాదేవి టెన్షన్ షాక్ అయిపోతూ ఉంటుంది. చామంతి మాత్రం చేతులు జోడించి హర్షవర్ధన్ కి కృతజ్ఞతలు తెలుపుతూ ఉంటుంది. హర్షవర్ధన్ కూడా మీరు కామ్గా ఉండండి అని సైగలు చేస్తాడు. నాకు ఈ కుటుంబం మీద చాలా బాధ్యత ఉంది రమా, అందుకే ఈ కుటుంబం బాగుండాలి అని చెప్పి నేను పూజ చేస్తున్నాను, నీకు కూడా ఆ బాధ్యత ఉంటే వచ్చి నాతో పాటు కూర్చో అని హర్షవర్ధన్ అనగానే రమాదేవి కూడా ఏమీ మాట్లాడకుండా వెళ్లి హర్షవర్ధన్ పక్కన కూర్చొని పూజలు స్టార్ట్ చేస్తుంది. చామంతి మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకంటే మణిహారం ప్లేట్లోనే ఉండిపోతుంది, దాన్ని ఎక్కడ వీళ్ళు చూసేస్తారో అని చామంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. మా అమ్మను కూడా పిలవండి అని హర్షవర్ధన్ అనగానే చామంతి వాళ్ళ అమ్మ వెళ్ళి వాళ్ళ అమ్మని పిలుచుకొని వస్తుంది. నా కోడలు పూజ చేయడమా, అసలు ఇంట్లో తులసి మొక్కను నాటండి అంటేనే ఎందుకు నాటాలి అని అంటుంది. చామంతి నాటేటప్పుడు ఎంతో పెద్ద గొడవే చేసింది. అలాంటిది ఈ రోజు తను నా కొడుకు పక్కన పూజలో కూర్చొని పూజ చేస్తుందా? ఈ ఇంట్లో దేవునికి కూడా చాలా వైభవం వచ్చినట్టుంది, పద ఇంత మంచి దృశ్యాన్ని నేను చూడకపోతే ఎలా అని చెప్పేసి వాళ్ళిద్దరూ కూడా పైకి వస్తుంటారు. ఇక పూజ గదిలో ఉన్న చామంతి చాలా టెన్షన్ పడుతూ ఉండేసరికి తనకి చల్లటి చెమటలు వచ్చేస్తూ ఉంటాయి. తనని గమనించిన రమాదేవి, నువ్వున్నది పూజ గదిలో, ఇక్కడ కూడా సెంట్రల్ ఏసీ ఉంది, అయినా కూడా అంతలా చెమటలు పట్టాయేంటి అని అడుగుతుంది. రమ, వాళ్ళు మట్టిలో పుట్టి మట్టిలో పెరిగిన వాళ్ళు, వాళ్ళు సెంట్రల్ ఏసీలో ఉన్నా సరే వాళ్ళ చె వాళ్ళని వాళ్ళ చెమట వదిలిపెట్టదు.
ఇంటి మిందలో షోకేస్ కంటూ అడ్డమైన గడ్డిని పెంచుకొని ఇంటిలో మనం ఆర్టిఫిషియల్ గాలిని పీల్చుకుంటూ ఉండే వాళ్ళకి అలాంటి చెమట విలువ తెలియదులే రమా. కానీ ఏసీలో ఉన్నా సరే కష్టజీవులకి మాత్రం ఆ చెమటనే నేస్తం, స్నేహితుడు అని హర్షవర్ధన్ చామంతిని ఏమీ అననీయకుండా చూస్తూ ఉంటాడు. ఇక కమ్మింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో అని తెలుసుకోవాలని అనుకుంటే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.